హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మీరు చూస్తున్న వీడియో వచ్చి మా పాప పుట్టింటికలు తీయడానికి విలేజ్ అయితే వెళ్ళామండి. అక్కడ తీసిన వీడియో అండి. ఒక గుళ్ళో తీసాము, నాగేంద్ర స్వామి గుళ్ళో తీపించాను. అది ఎక్కడ ఉంది అంటే కృష్ణా డిస్టిక్ ముదినేపల్లి మండలం సింగరాపాలెం గ్రామంలో ఉందండి నాగేంద్ర స్వామి గుడి. ఇది చాలా ప్రసిద్ధమైనది, చాలామంది భక్తులు కూడా ఉంటారు స్వామివారికి. ఇలానే షష్ఠి కూడా చేస్తారండి స్వామివారికి. ఈ గుడికైతే ఒక స్టోరీ అయితే ఉంది, చాలామంది భక్తులు విశ్వసిస్తారు. నాకు తెలిసినంత వరకు నేను ఆ స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను ఆ స్వామివారి గురించి. ముందుగా అక్కడ చాలా సంవత్సరాల క్రితము శ్రీ బావాజీ మఠం అనే దాంట్లో నుండి స్వామివారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర స్నానమాచరించడానికి చెరువు దగ్గరికి అయితే వచ్చారండి. వచ్చినప్పుడు ఇద్దరు రైతులు చూసి స్వామివారిని రాళ్లతో కొడతారండి. కొట్టినప్పుడు స్వామివారు తల బాదుకుని అక్కడికక్కడే చనిపోతారు. చనిపోయినప్పుడు వాళ్ళు పాతి పెట్టేస్తారండి ఆ ప్లేస్లోనే. తర్వాత వాళ్ళకి కళ్ళు అయితే పోతాయంట. పోయినప్పుడు ఇంకా గ్రామస్తులు వాళ్ళు ఆలోచించి స్వామివారిని బయటకైతే తీసి ఊరేగించి స్వామివారిని దహన సంస్కారాలు చేస్తారండి. చేసిన తర్వాత అందరూ ఏం చేయాలి, గుడి ఎక్కడ కట్టాలి అని ఆలోచిస్తున్న సమయంలో అప్పుడు ఒక ఆవుల గుంపు అనేది రోడ్డు మీద నుండి వెళ్తుందంటండి. వెళుతున్నప్పుడు అందులో నుండి ఒక ఆవైతే, ఒక నల్లటి ఆవైతే వచ్చి ఆ చెరువు దగ్గర స్నానం ఆచరించి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఒక కాలుతో ఇట్లా గీరుతూ ఉంటుందంటండి. మట్టి గీరి ఆ ప్లేస్లో విసర్జిస్తుందంటండి. మూత్రము అవన్నీ విసర్జించినప్పుడు వాళ్ళు ఆలోచించి స్వామివారు ఇక్కడే ఆదేశించారు అని చెప్పి ఇక్కడైతే గుడి నిర్మాణం చేయాలని ఆలోచిస్తారండి. అలా గుడి నిర్మాణం చేస్తారు. అప్పటి నుండి స్వామివారు ఎన్నో పూజలు అందుకుంటున్నారండి. చూస్తున్నారు కదా, ఆ చెరువేనండి స్వామివారు స్నానం ఆచరించడానికి వచ్చింది. నేనైతే కొంతవరకే వీడియో తీశాను, అవే మీతో షేర్ చేస్తున్నాను. ఈ విధంగానండి గుడి ఎంట్రన్స్ అక్కడ నుండి తీయలేకపోయాను. తర్వాత దీంట్లో కేశఖండన కానీ, మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి కళ్యాణ మండపం కానీ, ఇంకా ముడుపులు కట్టుకోవడానికి చెట్టు అవన్నీ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, అక్కడ ఉన్న భక్తులందరూ చాలామంది చుట్టుపక్కల ప్రాంతంలో వాళ్ళు కూడా వస్తారండి. ఇక్కడ ఏదైనా మొక్కుకుంటే కూడా ముడుపులు కడుతున్నారు. మీకు అదే చూపిస్తున్నాను. మా పాపది మొదట మేము వెళ్ళంగానే స్వామివారికి దండం అయితే పెట్టుకుని పాపకి జుట్టు అయితే ఇచ్చామండి. ఇచ్చి స్నానం చేపించి స్వామివారికి మేము పాలు పోసామండి. చూస్తున్నారు కదా ఈ గుడి, పాలు పోసి మా మొక్క అయితే చెల్లించుకున్నాము. ఈ విధంగా ఉంటుందండి గుడి అయితే. మీరు ఒకసారి విజిట్ చేయండి ఎలా ఉంది అనేది. ఈ శ్రీ బావాజీ మఠం అనేది చెప్పాను కదండి స్టోరీలో, అది ఇక్కడే ఉందండి.
స్వామివారి ఇక్కడ నుండే వచ్చేవాళ్ళండి. ఇంతవరకు అయితే పుట్ట అవన్నీ ఉండేవి. గుడి అనేది శిథిలావస్థకి చేరినప్పుడు మళ్ళీ గుడి అనేది పునర్నిర్మించారంట. నేను ఒక 3 ఇయర్స్ తర్వాత వెళ్ళాను. అప్పుడైతే మామూలుగా ఉండేది, పుట్ట అదంతా ఉండేది. ఇప్పుడైతే మొత్తం గుడి అనేది కట్టారండి. చాలా అయితే చాలా బాగుంది. మీకు ఎంతమందికి తెలుసు ఈ గుడి? మీరు వెళ్ళారా? వెళ్ళిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. చూస్తున్నారుగా స్వామివారు చాలా శక్తివంతమైన స్వామి అండి. మేమైతే చిన్నప్పటి నుండి ఈ దేవుడికి అయితే మొక్కుకునే వాళ్ళం. మా అమ్మకు కూడా స్వామివారు వచ్చేవాళ్ళు ఒంటి మీదకి చాలా ఇయర్స్. స్టోరీ కావాలంటే నేను షేర్ చేశానండి ఫొటోస్, ఒకసారి చదువుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.